మా అత్త మామ సార్, ఇదే ఇల్లు.
ఏడవకండి.
2012 సంవత్సరం 12వ నెల ఇద్దరు ఒకే రోజు చంపారు, మంగళవారం రోజు నైట్. ఇదే ఇంట్లో తాళం వేశారు సార్.
హ్మ్.
ఆ కేసు పెడితే ఇప్పటిదాకా వెలుగులోకి రాలేదు సార్, ఎవరు చంపారు అనేది.
హ్మ్. హ్మ్.
కేసు పెట్టాం, తిరిగాం తిరిగాం తిరిగాం, 3 సంవత్సరాలు తిరిగాం, పట్టించుకోలేదు ఇప్పటిదాకా.
హ్మ్.
కేసు పెట్టాము, సాక్ష్యాలు లేవు. ఇద్దరు వ్యక్తులను చంపి ఇంట్లో తాళం వేస్తే గ్రామస్తులను చూసి, వీళ్ళే పక్కింటి వాళ్ళు చూసి మాకు ఫోన్ చేస్తే 30వ తారీఖు నైట్ బయలుదేరి ఇక్కడికి మేము 31వ తారీఖు దాన ధర్మాలు చేసాం.
పట్టుకోవడానికి కూడా రాలేదు సార్.
తీసుకుపోయే పరిస్థితి లేదు సార్. చర్మం మొత్తం ఇలా లేపుదామని పట్టుకుంటే చేతిలోకి వచ్చేసింది చర్మం మొత్తం.
గడ్డపారలతోటి.
తీయలేక బయటికి వాంతింగ్స్ అయినాయి.
అంటే ఎవరు చేసిర్రు? దేనికి చేసిర్రు?
ఎవరు చేసిర్రు, దేనికి చేసిర్రు ఏం తెలియదు సార్. వాళ్ళకున్న ఆస్తులు లేవు, ఎకరాల భూములు లేవు, లక్షల లక్షల డబ్బులు కూడా లేవు. డైలీ కూలీ చేసుకునే వాళ్ళు.
పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారా?
పుట్టినప్పటి నుంచి ఇక్కడ వాళ్ళ తాతలు తండ్రుల నుంచి ఇక్కడే ఉన్నారు. వీళ్ళ మనైనా నా మేనమామ. అది ఇంతవరకు వెలుగులోకి రాలేదు సార్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? 2012 సంవత్సరం ఇంతవరకు వెలుగులోకి రాలేదు.
దగ్గర దగ్గర 13 సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు ఈ ఊర్లో సర్పంచ్ లేకుండా సార్, వేలూరు సర్పంచ్. ఈ ఊర్లో సర్పంచ్ వచ్చిన తర్వాత వెలుగులోకి వస్తుంది అనుకున్నాం. స్టేషన్ దాకా వెళ్తాం కదా, ఏదో ఒక టైంలో వస్తాను, రాలేదు సార్. అందుకని ఇప్పుడు మాకున్న సమస్యలు పెట్టుకొచ్చి రోడ్డుకి చెప్పాలంటే ఇవే భయాలు.
ఎవడు ఎప్పుడు వచ్చి ఏం చేస్తాడో.
అవును సార్. ఎందుకు సార్ నేను మేము కేసు వేయడానికి పోలీస్ స్టేషన్లో ఉన్నాం. వీళ్ళ అమ్మ నాయన వీళ్ళ పొలంలోకి వెళ్ళాలంటే వేరే నువ్వు పొలం దాటి వెళ్ళాలి. నువ్వు ఇక్కడ మీ కొడుకు పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నా మీనా, వాడిని తగ్గించుకో, ఇంట్లో కూర్చోబెట్టుకో, వాడిని పోయి కేసు పెడితే మిమ్మల్ని కొడతాం. ఇప్పుడు మంచితనమే చెప్తున్నాం, రేపు వచ్చామంటే కొడతాం అని
బెదిరిస్తున్నారా?
అవును సార్, బెదిరించారు.
బెదిరించి
మా మమ్మీ డాడీ చిలకాడికి వెళ్తే మార్నింగ్ మమ్మీ డాడీ చిలకాడికి వెళ్ళిండు. మీరు ఈడ మీ కొడుకు అక్కడ మా మీద కేసు ఫైల్ చేసాం, ఈ రోజు ఇక్కడ వెళ్ళొద్దు అని మరి మంచి మర్యాద చెప్తున్నాం. రేపు వచ్చినంటే పక్క మీ కొడుకును కొడతాం కొడతాం ఏమైనా చేస్తాం అని చెప్పేసి బెదిరించారు సార్.
ఇక్కడ కనిపించే 10 మంది కూడా.